హలో అందరికీ, వర్షం పడి ఉరుములు రావడం వల్ల కరెంట్ లేదు. ఇంక కరెంట్ లేకపోవడం వల్ల వాటర్ ప్రాబ్లం అయితే వచ్చింది. ఇంక వేరే చోటు నుంచి నేను మా ఆయన వాటర్ అయితే తెప్పించుకుంటూ ఉండడం వల్ల టిఫిన్ అయితే చేయలేదన్నమాట. ఇంకా టిఫిన్ చేయలేదని ఒకేసారి నేను చికెన్ పులావ్ అయితే చేసేసానండి. అయితే ఫాస్ట్గా చేశానన్నమాట, పిల్లలు ఆకలి అంటున్నారని. ఇంకా చికెన్ పులావ్ చేశానని చెప్పేసి మా ఆయన అయితే ఇక్కడ ఆనియన్ కట్ చేసుకుంటూ ఉన్నారు నంచుకొని తినడానికి. ఇంకా చికెన్ పులావ్లోకి నేను టమోటా, పచ్చిమిర్చి, పుదీనా వేసి చట్నీ చేశాను. ఎప్పుడూ అదే చేస్తాలే అండి. నాకు ఎక్కువగా ఈ చట్నీనే నచ్చుతుంది. ఎక్కువగా బిర్యానీ చేసినా పులావ్ చేసినా ఈ చట్నీనే చేస్తూ ఉంటాను. ఇంకా చికెన్ పులావ్ చేసుకొని ఒకేసారి టిఫిన్ లంచ్ ఒకేసారి చేసేసాము 12 గంటలకి. చికెన్ పులావ్ అయితే చాలా బాగా కుదిరిందండి. హడావిడిగా చేసినా చాలా బాగుంది అనమాట. హడావిడిగా చేస్తే అన్నీ బాగా కుదురుతాయి. అదే నిదానంగా అన్నీ పెట్టుకొని చేస్తే అస్సలు కుదరదు కదా, ఏంటో. ఇంకా మా టిఫిన్ మా లంచ్ ఈ చికెన్ పులావ్ అనమాట. అంతే ఈ వీడియో. బాయ్.